శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతయత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పార్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి విభోం పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు ఆ తాత్కాలిక ఇంద్రుడు ఎవరైతే ఉన్నారో నహుషుడు, ఆయన అగస్త్య మహర్షి శాపం కారణంగా అరణ్యంలో ఉంటే ధర్మరాజు అడిగిన నహుష ప్రశ్నలకు సమాధానం చెప్పగా ఆయన శాప విమోచనం అయినదని మనం ఘట్టం చెప్పాము. తదుపరి దేవతలంతా కూడా ఇంద్ర పదవి ఖాళీగా ఉంటే మళ్ళీ ఎక్కడ బలిచక్రవర్తి దండయాత్ర చేస్తారని తెలుసుకుని వారందరూ దిక్పాలకులు, శచీదేవి, బృహస్పతి అందరూ, నారద మహర్షి వీళ్ళంతా కూడా, పర్వత మహర్షి వీళ్ళందరూ మానస సరోవరానికి వెళ్తారు. అప్పటికి వెయ్యి సంవత్సరాలు అయింది తపస్సు చేసిన తర్వాత. తర్వాత ఇంద్రుడిని బయటికి తీసి ఆయన్ని నారాయణ కవచం పారాయణం చేసి తదుపరి శ్రీమన్నారాయణుడు అనుగ్రహంతో ఆయనకి బ్రహ్మహత్యా పాతకం పోయి మళ్ళీ ఆయన ఇంద్ర పదవిలో కూర్చున్నారు. అంటే ఈ కథలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా గురువుల్ని కానీ మనం వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద గౌరవం కానీ ఇవ్వకపోతే ఎన్ని కష్టాలు పడతారో ఇంద్రుడు పడిన కష్టాలే మనకు ఒక ఉదాహరణ. ఆయన ఆ రోజు బృహస్పతి సభా ప్రవేశం చేసినప్పుడు లేచి నిలబడి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి ఆసనం కానీ ఇస్తే ఇన్ని కష్టాలు ఉండేటివి కాదు. కేవలం బృహస్పతికి మర్యాద ఇవ్వని కారణంగా ఆయన రెండు బ్రహ్మహత్యా పాతకాలు వచ్చేసి ఆయన్ని చుట్టుకున్నాయి. పదవీ భ్రష్టుడయ్యిండు. వెయ్యి సంవత్సరాలు మానస సరోవరంలో వచ్చేసి ఆయన తపస్సు చేశారు శ్రీ మహావిష్ణువుని గురించి. ఎన్ని కష్టాలు పడ్డారు ఆయన కుటుంబం, ఆయన భార్యాబిడ్డలు శచీదేవి, జయంతాదులు, చెట్టుకొకరు గుట్టకొకరు పుట్టకొకరు వాళ్ళు చల్లా చెదురైపోయారు. పోతన గారు కూడా భాగవతంలో చెప్తారు, శచీదేవి పదిళ్లలో పాసి పని చేసుకొని బతికిందంట. ఇంద్రుడు కుమారులు జయంతాదులు వాళ్ళంతా కూడా ఎక్కడనో అడవుల్లో చెంచులు ఆ బిల్లుపుత్రులు కోవెలతో కలిసి వాళ్ళు ఆడుకున్నారంట. దిక్పాలకులు అన్ని కోట్ల మంది దేవతలు స్వర్గాన్ని విడిచి ఎన్ని కష్టాలు పడ్డారు. అన్ని కష్టాలకు కారణం ఎవరు? ఇంద్రుడు. కేవలం వచ్చేసి గురువుకి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వకపోతే ఇక కష్టాల నుంచి ఎవరు తప్పించుకోలేరు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు కూడా సాయం చేయలే. ఎందుకంటే గురువులు గురువులుగా అవమానించడం, గురువుల అనుగ్రహం కోల్పోవడం, గురువుల మాట వినకుండా పోవడం, ఇవన్నీ ఎంత ఎన్ని కష్టాలు దారితీస్తాయో ఎదర మహాభారతంలో మీరు వింటారు. దానికే ఇక్కడే బీజం పడుతుంది. ఉదాహరణ చెప్తున్నారు, ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు. mahabharat చెప్తే ఎంత చెప్తాం మేము, చదవాలా. చదివితే అప్పుడు మీకు ఎంత అద్భుతంగా వచ్చేసి నన్నయ్య గారు రచించారు, తిక్కన గారు ఆయన పద్యాలు కానీ, ఎర్రాప్రగడ గారి కవిత్రయము ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులో ఆంధ్రీకరించి తెలుగు వారందరూ కూడా ఎంతో కృప చేశారు. ఆ విధంగా ఈ మన వజ్రాయుధము వృత్తాసురుని చంపడానికి తయారైంది. అది ఎలా తయారైందో నేను మీకు సవివరంగా వివరణ చేశాను. ఇక దధీచి మహర్షికి అగో ఆయనకి అవమానం కలగద్దని గరుత్మంతుడు చెప్తే వజ్రాయుధం వచ్చేసి ఆయన ఈకలో ఒక ఈక కొస కోసుకొని పోయిందని నిన్నటి రోజు మీకు చెప్పాను. తదుపరి ఇంద్రుడు వచ్చి గరుత్మంతుడు అంటాడు, గరుత్మంత, అమృతం తాగితే ఏ ప్రయోజనం పొందటం, అమృతం తాగకుండానే నీకు ఆ ప్రయోజనాలు కలిగినాయి, జరామరణాలు లేకుండా మహావిష్ణువు నీకు వరం ఇచ్చారు. మరి నీకు అమృతం దేనికి? నువ్వు అమృతం తీసుకెళ్ళి అక్కర్లేని వాళ్ళకి నువ్వు ఇచ్చావనుకో, వాళ్ళు ఏదైనా అధర్మం చేశారనుకో, మళ్ళీ వాళ్ళు వచ్చేసి వాళ్ళని నిగ్రహించడం సాధ్యం కాదు. అప్పుడు నువ్వు ధర్మం పాడు చేసినట్టే కదా అంటే అప్పుడు గరుత్మంతుడు అంటాడు, నేను మా అమ్మని దాస్యం విముక్తి చేయాలా, అందువల్ల నేను అమృతాన్ని పాములకి ఇస్తాను, వాళ్ళకి చెప్తా అమృతం చాలా పవిత్రమైంది, మీరు స్నానం చేసి తాగమంట. ఈ లోపుగా వచ్చేసి అమృతాన్ని ఎక్కడ ఉందో అక్కడ తీసుకెళ్ళి నువ్వు పెట్టు అని చెప్పని ఇంద్రుడు చెప్తే సరే పోగానే నోట్లో పోయి బాకు, అక్కడ పెట్టి వాళ్ళని స్నానం చేసి ఆభరణాలు ధరించి రమ్మని చెప్పు, ఈ లోపల కావాల్సిన కార్యం నేను నెరవేరుస్తానని ఇంద్రుడు గరుత్మంతుడు అంటారు. అప్పుడు ఇంద్రుడు అంటారు, నీకేం వరం కావాలో కోరుకోమంటారు. అంటే గరుత్మంతుడికి ఇంద్రుడు ఏం వరం ఇవ్వగలడు? అయినా ఆయన దేవతలు అవుపడితే వాళ్ళు ఏదో ఒక వరం ఇస్తారు, వాళ్ళ ధర్మం పాడు చేయకూడదు కాబట్టి ఈయన అడిగాడు, పాములు మాకు శత్రువులు, నన్ను మా అమ్మని ఎన్నో కష్టాలు పెట్టారు. నేను పాముల్ని ఆహారంగా తీసుకుంటా, అవి ఎందుకంటే మూడు లోకాలకి అధిపతి నువ్వు కాబట్టి ఆ పాములు నీ దగ్గరికి వచ్చి నీ రక్షణలో ఉండే మమ్మల్ని గరుత్మంతుడు తింటున్నాడు అనే ముందు నేను నిన్ను వరం అడిగితే నీ రక్షణ నుండి పాముల్ని తింటానని నాకు వరం ఏమంటే నువ్వు చెప్పుకోవచ్చు, గరుత్మంతుడు నేను వరం ఇచ్చానయ్యా నేనేం చేయలేనని. అంటే అప్పుడు ఇంద్రుడు సరే నీకు వరం ఇస్తున్నాను, నువ్వు పాముల్ని తినమని చెప్పి అంటాడు. ఆ విధంగా గరుత్మంతుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పాముల్ని గరుత్మంతుడు తింటూ ఉంటాడనమాట. వెంటనే ఆయన అక్కడికి వెళ్ళి ఆభరణాలు వచ్చేసి ఆయన మే అమృతం పాములకి అప్పచెప్పి వాళ్ళ అమ్మను తను దాస్యం నుంచి విముక్తులవుతారు. దానికి సాక్షులుగా సూర్యచంద్రులు అగ్ని వాయువులను వచ్చేసి సాక్షులుగా పెడతారు. అప్పుడు అమృతం చాలా పవిత్రమైంది కాబట్టి దర్భల మీద పెడతారు. అమృతం వచ్చి తాగే ముందు స్నానం చేసి ఆభరణాలు ధరించి రమ్మంటే వాళ్ళు స్నానానికి పోతారు. ఈ లోపల గరుత్మంతుడు వాళ్ళ అమ్మని ఎక్కించుకొని వినతా గృహ వినతా గృహానికి బయలుదేరుతాడు. ఎవరికి అవుపడకుండా ఇంద్రుడికి అవుపడి, ఇంద్ర నేను వచ్చేసి వాళ్ళకి చెప్పే స్నానం చేయని పొమ్మని, ఇక నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయమంటే అప్పుడు ఇంద్రుడు పోయి అమృతాన్ని తీసుకెళ్ళి స్వర్గంలో ఎక్కడుందో అక్కడ పెట్టారు. గరుత్మంతుడు కాబట్టి తీసుకురాగలిగాడు, పాములు తేగలవా? తేలేవు. అక్కర్లేని పనులు చేయకూడదు ఎప్పుడు కూడా. తర్వాత వచ్చేసి ఘట్టాన్ని నేను రేపటి రోజు మీకు సవివరంగా వివరిస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.